ఈ పరిసర ప్రాంతాల్లో ఈ ప్రాజెక్టును పెట్టుకోవటానికి సహకరించినటువంటి ఈ ప్రాంత ప్రజలకు కూడా best of the best education ఈ ప్రాజెక్ట్ రావటం వల్ల మాకు వచ్చిందనేటువంటి భావం వాళ్ళకు కూడా కలిగేటట్టుగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఇంటర్నేషనల్ యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ని ఈ ప్రాంతంలో ఇక్కడ పెట్టబోతా ఉన్నాం. అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వైద్యం అందుబాటులోకి వచ్చేటట్టుగా పెద్ద ఎత్తున అంబులెన్సెస్ కానీ మిగతా ఫెసిలిటీస్ కానీ పెద్ద హాస్పిటల్ కట్టి ఇక్కడ కేవలం దీంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ హాస్పిటల్ని అందుబాటులో తీసుకొస్తే వాళ్ళందరూ కూడా వైద్య సౌకర్యాలు అందుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాం. అట్లాగే ఇక్కడ పనిచేసేటువంటి సిబ్బంది మొత్తానికి కూడా మంచి క్వార్టర్స్ ఇక్కడే స్థానికంగా ఉండటానికి కావాల్సిన విధంగా ఆ క్వార్టర్స్ సంబంధించి ఈరోజు భూమి పూజ చేసి ఫౌండేషన్ స్టోన్ వేసాం. సో ఇక్కడ పనిచేసే సిబ్బందికి, ఈ పరిసరాల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి ఈ ప్రాజెక్టు ఇక్కడ పెట్టడం వల్ల ఇబ్బంది లేకుండా వాళ్ళకి మేలు జరిగిందనే విధంగా కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తాన్ని ఒక ప్లాన్డ్గా స్థానిక మంత్రులు అందరూ అడిగిన దానిపైన వాళ్ళు చెప్పిన ప్రజల ఆలోచనలన్నీ వాళ్ళు చెప్పిన దాన్ని పరిగణలో తీసుకొని వాటన్నిటిని కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అట్లాగే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ పెరుగుతుంది అనేటువంటి భావంతో చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి పొల్యూషన్ నుంచి యాష్ ట్రాన్స్పోర్టేషన్ జరిగేటప్పుడు రోడ్లు దెబ్బతినకుండా ఉండాలని కూడా ఒక సీసీ రోడ్డు కావాలనంటే ఆ సీసీ రోడ్డును కూడా శాంక్షన్ చేసి దానికి పనులు కూడా మొదలైనాయి. సో ఈ పరిసర ప్రాంతాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఒక ఫ్యాక్టరీ పెట్టడమే కాకుండా చుట్టుపక్కల ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కూడా పెద్ద ఎత్తున అమలు చేస్తూ ఉన్నాం. ఒక ఫ్యాక్టరీ వస్తే మిగతా వాళ్ళందరికీ కూడా మేలు జరగాలనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. దానికోసం ఈ కార్యక్రమాలను చేస్తూ ముందుకు పోతున్నాం. ఈరోజు రెండో యూనిట్ అంటే వాళ్ళ యూనిట్, మేము గతంలో యూనిట్ 2ని డెడికేట్ చేసాం, ఇప్పుడు యూనిట్ 1 అంటే రెండు యూనిట్లు స్టేజ్ 1లో ఉన్నటువంటి వాటిని కంప్లీట్ చేసాం. రాబోయే మిగతా 3 యూనిట్లు కూడా స్టేజ్ 2లో ఉన్న వాటిని కూడా ఈ సంవత్సరమే డిసెంబర్ లోపల కంప్లీట్ చేయబోతున్నాం. ఆ టార్గెట్ ప్రకారమే ముందు పోతా ఉన్నాం. దీంట్లో మేము ఫిక్స్ చేసుకున్న క్యాలెండర్ ప్రకారం సక్సెస్ అవుతూ ముందుకు పోతున్నాం కాబట్టి భారం లేకుండా ముందుకు తీసుకొని పోగలుగుతున్నాం. ఎవరు నష్టపోకుండా ఉండే విధంగా వాళ్ళందరూ ఒక మీటింగ్ పెట్టి ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళందరూ ఆలోచన పరిగణన తీసుకొని జిల్లా యంత్రాంగానికి చెప్పి ఆ వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టుగా R&R package కూడా సక్రమంగా అందేటట్టుగా ఒక రిపోర్ట్ పంపిస్తా ఉన్నారు. ఆ రిపోర్ట్ని తూచా తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. కేవలం యాదాద్రి పవర్ ప్రాజెక్టు దగ్గర ఒకటి దగ్గర కాకుండా దీన్ని ఆనుకొని ఉన్నటువంటి పులిచింతల ప్రాజెక్టు సంబంధించి కూడా పులిచింతల ప్రాజెక్టుకి సంబంధించి కూడా అక్కడ భూములు కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా ఆనాటి ప్రభుత్వాలు ఉద్యోగం కల్పిస్తామని చెప్పాం. సరే, దురదృష్టం కొద్దిమంది కల్పించారు, ఇంకా కొద్దిమంది మిగిలిపోయారు. ఆ మిగిలిపోయినటువంటి వాళ్ళు కూడా 10 సంవత్సరాలు కల్పించాల్సి ఉండే, కల్పించలేదు. వాళ్ళకి కూడా పరిగణలో తీసుకొని తప్పనిసరిగా జిల్లా కలెక్టర్ గారు పంపించేటువంటి రిపోర్ట్ బేస్ చేసుకొని ఎవరెవరైతే అర్హులు అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఉద్యోగం R&R package కూడా.
ముందుగా ఈ యొక్క ఈరోజు కార్యక్రమం 800 మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్ ఈరోజు జాతికి అంకితమయ్యే కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా సుమారు 1000 కోట్లతో ఈ యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ నిర్మాణ పనులు శంకుస్థాపన కార్యక్రమం, అదేవిధంగా యూనిట్ 1 800 మెగావాట్ల థర్మల్ పవర్ ప్లాంట్ ప్రారంభోత్సవం జాతికి అంకితం. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషిస్తున్నాం. అదేవిధంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ అండ్ ఎనర్జీ మినిస్టర్గా చాలా సమర్థవంతంగా వారి విధులు నిర్వహిస్తూ మరి ఈ పవర్ విషయంలో ప్రత్యేకంగా ఈ ప్రాజెక్టులో వారి ఇనిషియేటివ్ వల్ల, వారి చొరవ వల్ల, వారి డైనమిజం వల్ల మరి ఆల్మోస్ట్ ఆగిపోయిన ఈ ప్రాజెక్టుకి మళ్ళీ పబ్లిక్ హియరింగ్ చేయించి ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ ఇప్పించి పనులు వేగవంతంగా చేసి మరి ఈ రోజుతో 1600 మెగావాట్లు పవర్ ప్రొడక్షన్ మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా మరి అధికారులు ఇచ్చిన ప్రజెంటేషన్ మేరకు మరొక అక్టోబర్ నెలలో మరొక 800 మెగావాట్లు, అదేవిధంగా డిసెంబర్లో మరో 800 మెగావాట్లు, మరి 2026 జనవరి ఫిబ్రవరి వరకు ఈ మొత్తం 4000 మెగావాట్ల పవర్ ప్రొడక్షన్ రావడం మరి అది భట్టి గారి నాయకత్వంలో మరి ఎనర్జీ డిపార్ట్మెంటు జెన్కో సమర్థవంతంగా పనిచేసినందుకు మనస్ఫూర్తిగా వారికి నా అభినందన శుభాకాంక్షలు తెలియజేస్తాను. ప్రాజెక్టులకి ఇక్కడ YTPS కానీ అక్కడ హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో పులిచింతల పవర్ ప్రాజెక్ట్ కానీ ఎవరైతే ఈ ప్రాజెక్టుల కోసం భూములు కోల్పోయారో వారందరికీ 100కి 100% ఇదే ప్రాజెక్టులలో ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఆగస్ట్ 15th లోపుగా కల్పిస్తామని చెప్పి వారు ఇచ్చిన హామీకి నేను జిల్లా మంత్రిగా ఈ ప్రాంతానికి సుదీర్ఘ ప్రజాప్రతినిధిగా మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి భట్టి గారికి మా జిల్లాకు వచ్చి ఇంత ప్రెస్టీజియస్ ప్రాజెక్టులో మీరు పలుమార్లు వచ్చి సూపర్వైజ్ చేసి దీన్ని వేగవంతం చేసి మరి ఈరోజు జాతికి అంకితం చేసిన సందర్భంగా మనస్ఫూర్తిగా మా జిల్లా ప్రజలు.